అందరికీ వందనములు. Praise the lord. మిత్రులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం మూడవ వచనం తెలుపుతుంది, ఆకాశమును సింహాసనంగా కలిగి భూమిని పాదపీఠంగా కలిగిన ఆత్మలకు తండ్రి అయిన పరిశుద్ధుడైన యెహోవా తండ్రి మన హృదయ పరిశోధకుడు. ఏ దేశపు వారికైనా, ఏ ప్రాంతపు వారికైనా, అడవుల్లో హిమాలయాల్లో నివసించే వారికైనా, ఎటువంటి ట్రైబల్స్కైనా ఆయనే జనకుడు. ఆయన పోషణలోనే, పర్యవేక్షణలోనే, సంరక్షణలోనే జీవిస్తున్నాడు ప్రతి అనాగరికుడు. భూమి ఫలించి పెట్టుబడి కంటే అధికంగా ప్రతిఫలం ఇవ్వాలని ఈలోక రైతు ఆశిస్తుంటే, నీవు ఆయననే నమ్ముకోవాలని, ఆశ్రయించాలని, తిరిగి తన యొద్దకు చేరే విధంగా పాపాలను విడిచి పరిశుద్ధంగా జీవించాలని, ఆత్మీయ ఫలాలను ఫలించాలని ఆశిస్తున్నాడు పరలోకపు వ్యవసాయకుడు. పోరాడితే పులిని సైతం గెలవచ్చేమో కానీ శరీర కోరికలను గెలిచిన వారు యేసుక్రీస్తు తప్ప భూలోక రాజులు, గొప్పవారు అని చెప్పబడుతున్న వారు సైతం లేరు. కానీ నువ్వు గెలవడానికి ప్రయత్నిస్తే నిన్ను పడకుండా నిలబెడతాడు పరలోకపు సహాయకుడు. ఈ సహాయకుడి సహాయం ఊహలకందనిది, వర్ణనకు అతీతమైనది. ఎందుకంటే ఆయన ఆజ్ఞ ద్వారా కాకోలంలో మాంసమును రొట్టెను తీసుకురాగా కొన్ని దినాలు పోషింపబడ్డాడు ఏలియా అనే ఆయన సేవకుడు. ఇశ్రాయేలీలందరినీ ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించడానికి వాడబడ్డాడు నత్తివాడైన మోషే అనే నాయకుడు. గొర్రెల కాపరి అయి సింహపు ఎలుగుబంటి దాడిలో గొర్రెలను కాపాడి, గొల్యాతుతో బరిలో ఇశ్రాయేలీలను కాపాడి రాజుగా పరిపాలించి అనేక కీర్తనలు రచించి దేవుని హృదయానుసారుడయ్యాడు దావీదు అనే గాయకుడు. ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి పంచగల సమర్థమైన పోషకుడు. ఆయన దానియేలును సింహపు బోనులో నుండి, షద్రకు మేషాకు అబేద్నెగో అను వారిని అగ్నిగుండంలో నుండి రక్షించగల సంరక్షకుడు. దావీదు కుమారుడా నజరేయుడైన యేసు నన్ను కరుణింపమని ప్రాధేయపడగా ఆయన వలన కనికరింపబడి చూపు పొందాడు బర్తమయ్యను గ్రుడ్డి భిక్షకుడు. అందరికీ వందనములు.